బీద పరిస్థితి ఉన్న, అంత్యక్రియలు చేసుకోలేని పరిస్థితి ఉన్న వారికి వాళ్లకు పెద్ద కొడుకుగా వాళ్ళ ముందుండి వాళ్ళ సావు ఖర్చు ఎంతైనా ఇంత అంత అనేది లేకుండా ఐదు వేల రూపాయలు వాళ్ళ సావు ఖర్చుకు ఇస్తున్నాను. అదేవిధంగా ఏమైనా యాక్సిడెంట్ అయ్యి వాళ్ళ పరిస్థితులు ఇబ్బందికరంగా ఉంటే కూడా వాళ్ళకు ఏదో రూపకంగా సాయం చేస్తున్నాను. అదేవిధంగా బీద పరిస్థితి ఉండి అనివార్యం ఉండి ఒక ఆఫీస్కు పోయి పని చేసుకోలేని స్థితి ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళ ఎంబడ వాళ్ళ కొడుకుగా పోయి ఆఫీసులలో పని చేపిస్తున్నాను. బ్యాంకుల క్రాప్ లోన్లు ఉంటే కూడా క్రాప్ లోన్లు రైతులకు రైతులు క్రాప్ లోన్ తీసుకోవాలంటే ఫీల్డ్ ఆఫీసర్ దగ్గర మాట్లాడి ఎవరికి కమిషన్ ఇవ్వకుండా ముందుండి వాళ్ళకు క్రాప్ లోన్లు ఇప్పిస్తున్నాను. ఈ సొసైటీలో విధి విధానాల్లో ప్రజలకు ఏది ఉపయోగపడుతుందో బీద ప్రజలకు దాంట్లో నేను వాళ్ళ పెద్ద కొడుకుగా ముందుండి నేను పనిచేస్తా, తెలంగాణ ఉద్యమకారునిగా నేను పనిచేస్తాని కూడా మీ సుము సుముఖంగా ఈ ప్రజల తరపున ప్రజల కొరకే పనిచేసే రాజుగా వాళ్ళ కొడుకుగా ఈ తెలంగాణ ప్రజల కొరకు నేను ఎల్లవేళలా నేను ఏదైనా కష్టపడి సంపాదించుకుంటూ పువ్వో పత్రం ఉంటే కూడా ఖచ్చితంగా బీదల కొరకు అది నేను ఖర్చు పెడతాని కూడా మీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నేను తెలియజేస్తూ జై తెలంగాణ, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
జై తెలంగాణ. వర్ధిల్లాలి.